కొర్రపాటి ప్రేమ్ కుమార్ అనే ఒక బ్రదర్ గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ సంబంధించిన వ్యక్తి, సరేనా? అతను ఏం చేయాలంటే మొన్నటి వరకు కూడా ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ పెట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్ అన్నారు, ఇంకా ఫ్రీ బస్ పెట్టలేదు, ఫ్రీ బస్ పెట్టలేదు అని మొదలెట్టాడు యూట్యూబ్లో, సరేనా? ఫ్రీ బస్ కావాలి, ఫ్రీ బస్ కావాలని చెప్పి ఇంకా 4 రోజుల్లో, ఇంకా 4-5 రోజుల్లో ఫ్రీ బస్ స్టార్ట్ చేస్తారు అనగా ఈ రోజు ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ఏమని అంటే ఫ్రీ బస్ పెడితే మీ పరిస్థితి ఏంటని అడుగుతున్నాడు. నీకు అసలు సిగ్గుందన్న మనిషివైనా లేదా పశువు గడ్డి తింటున్నావా లేదా ఇంకా అన్నం తింటున్నావా? సరేనా? ఇదే బుద్ధి నీకు నిజంగా ముందులో ఉండి, సరేనా? ఇదే బుద్ధి నీకు ఆటో డ్రైవర్ అంత నీకు ప్రేమ ఉంటే ముందులో నువ్వేం చేయాలి? ఫస్ట్ నుంచి కూడా నువ్వు వ్యతిరేకించాలి, ఫ్రీ బస్ పెట్టకూడదు, ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడతారని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో చూసిన పరిస్థితి బట్టి ఫ్రీ బస్ పెట్టకూడదు అనుకున్నారు ఆయన, సరేనా? ఎందుకంటే తెలంగాణలో ఎలాగైతే ఇబ్బంది పడ్డారో అలాగే ఆంధ్రలో కూడా ఇబ్బంది పడతారని చెప్పి ఫ్రీ బస్ అనేది మానుకుందామని చెప్పి అనుకున్నారు. మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారు? ఫ్రీ బస్ కావాలి, ఫ్రీ బస్ కావాలి, ఫ్రీ బస్ కావాలి, సరేనా, 6 హామీలు కావాలని చెప్పి మీరు ఈరోజు ఇంకా 4 రోజుల్లో, ఇంకొక 4 రోజుల్లో ఫ్రీ బస్ మాట్లాడతారు అనగా మళ్ళీ మీరే ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఫ్రీ బస్ పెడుతుంటే మీ పరిస్థితి ఏంటంటే మీరు రెచ్చగొడతా అంటే నిజంగా నువ్వు మనిషి నాకు అర్థం కావట్లేదు, అసలు నువ్వు మనిషి అర్థం కావట్లేదు, సరేనా? అసలు ఏం మాట్లాడుతావు నీకు అర్థం కావట్లేదు, ఏం మాట్లాడతావు నీకు తెలదు, ఏం చేస్తావు వీడియోస్ నీకు అర్థం కాదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు, మెంట వచ్చినట్లు మాట్లాడతావు, సరేనా? వైఎస్ఆర్సీపీ నీకు ఏం చేసిందో తెలదు, నీ కులానికి ఏం చేసిందో తెలదు, సరేనా? నీ వల్ల నీ కులానికి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల నీ కులానికి ఏమన్నా ఒక రూపాయి ఒక పర్సన్ ప్రయోజనం ఉందా చెప్పు? అదే కూటమి ప్రభుత్వం వల్ల, టీడీపీ ప్రభుత్వం వల్ల నీ కులానికి ఉపకారం జరిగింది, వర్గీకరణ జరిగి. బుద్ధి ఉందా నీకు అసలు? మనిషివా పశువా? సరేనా? నీ కులానికే నీకు టీడీపీ ఎంతో ప్రయోజనం చేస్తుంటే అలాంటి టీడీపీకి నువ్వు కొమ్ము కాయటం మానేసి వైఎస్ఆర్సీపీ కొమ్ము కాదు, నీకు పిచ్చి అట్టుకుందా నీకు అసలు? ఆ విషయం పక్కన పెడదాం, సరేనా? ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి నీకు అంత ప్రేమ ఉంటే ముందులోనే కదా, ముందులోనే స్టార్టింగ్లోనే నువ్వు పెట్టిన వీడియోస్లోనే స్టార్టింగ్ నుంచే ఆటో ఫ్రీ బస్ పెట్టకూడదు, ఆటోలు అన్యాయం చేస్తుంది నువ్వు చెప్పుకుని రావాలి. ఇన్ని రోజులు కూడా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు కుక్కలాగా మరుగు నువ్వు ఈ రోజు మళ్ళీ ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ప్రేమ కురిపించడం నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదు అసలు? మనిషివా పశువా? గడ్డి ఏం తింటున్నావా నువ్వు? సరేనా? అంత ప్రేమ అంటే ముందులో దొబ్బించుకోవాలి, ఏమని ఫ్రీ బస్ పట్టుకోవడం అని చెప్పి. మొన్నటిదాకా కుక్కలా మరుగా ఫ్రీ బస్ కావాలి ఫ్రీ బస్ కావాలని చెప్పి మళ్ళీ ఈ రోజు నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? పిచ్చ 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 మాటలు మానేసి, పిచ్చ వేషాలు మానేసి, సరేనా? నీకు కూడు పెట్టింది టీడీపీ పార్టీ, సరేనా? నీ జాతి కూడు పెట్టింది టీడీపీ పార్టీ. పిచ్చనా కొడక వెళ్ళి టీడీపీ కాలు కడుక్కుని చంద్రబాబు నాయుడు నెత్తి మీద పోసుకో, తర్వాత వేరే పార్టీ కోసం మొరుగుదు. కానీ కుక్కలా మొరుగుతూ మానేసి ముందు నిజ నిజాలు తెలుసుకో, సరేనా? మొన్నటిదాకా ఫ్రీ బస్ కావాలని చెప్పి కుక్కలా మొరుగు నువ్వు, మళ్ళీ ఈ రోజు మళ్ళీ వెళ్ళి ఫ్రీ బస్ పెడితే ఆటో డ్రైవర్కి ఇబ్బంది పడిపోద్దని మళ్ళీ ఆటో డ్రైవర్ మాట్లాడుతున్నావు, జనాలు రెచ్చగొడుతున్నావు. అంటే ఆటో డ్రైవర్ రెచ్చగొడుతున్నావు నువ్వు. ఆటో డ్రైవర్ రెచ్చగొట్టి నువ్వు ఏం చేద్దామని చెప్పి నాకు అర్థం కాలేదు. నీకు అంత నిజంగా ఆటో డ్రైవర్ ప్రేమ ఉంటే, నిజంగా ఒక అన్యాయం జరుగుతుంది నువ్వు అనుకుంటే నువ్వు ముందులోనే ఆ మాట తొలగించాలి. ముందులో నుంచి ఆ మాట ఎత్తకూడదు నోటి నుంచి. మొన్నటిదాకా కుక్కల మరుగా ఫ్రీ బస్ కావాలి, ఫ్రీ బస్ కావాలని చెప్పి మళ్ళీ అదే కుక్క నోరుతోటి నువ్వు ఫ్రీ బస్ పెడుతుంటే ఆటో డ్రైవర్కి అన్యాయం జరిగిపోద్దని చెప్పి బాధపడిపోతున్నావు. ఆటో డ్రైవర్కి అన్యాయం ఏమీ జరగదు. ఎందుకంటే మన ఆంధ్రాలో గుంపు గుంపులుగా గుంపు గుంపులుగా ఆటో బస్సు మీద ప్రయాణం చేసే వాళ్ళు చాలా తక్కువ. ఒక ఫ్యామిలీతో ఉన్న, పిల్లలతో ఉన్న కొద్దిగా పీస్ఫుల్గా వెళ్దాం అనుకుంటారు, వాళ్ళు ఆటో ఎక్కుతారు. ఆటో ఎక్కువ వాళ్ళు ఆటో ఎక్కుతారు. ఆటో ఎక్కలేని వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటే బస్సు మీద వెళ్తారు, సరేనా? పేదోళ్ళు గట్రా ఉంటే బస్సు మీద వెళ్తారు. ఓ రూపాయి కలిగిన వాళ్ళు ఫ్రీగా వెళ్ళాలనుకుంటారు, సరేనా? ఫ్రీ సింగ్ ప్రశాంతంగా కూర్చుని వెళ్ళాలనుకుంటారు, వాళ్ళు ఆటోలో వెళ్తారు. లేదు పర్లేదు సరేనా, బస్సు అవి వెయిట్ చేసి బస్సు కోసం వెళ్దాం అనుకున్న వాళ్ళు బస్సు వెళ్తారు. దానికి దీనివల్ల ఎవరికి ఇబ్బంది, ఇటు ఆటో డ్రైవర్కి ఇబ్బంది లేదు, ఇటు బస్సు డ్రైవర్కి కూడా ఇబ్బంది లేదు, అది బస్సు ప్రయాణించే వాళ్ళకి ఇబ్బంది లేదు. నీలాంటి కుక్కలు మరుగుతుంది తప్పించి, సరేనా? అది ముందు ఆలోచించుకో కుక్క.